వెన్నుపోటుదారుడు అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఆయన జూన్ 4వ తారీఖుని వెన్నుపోటు దినోత్సవం కింద చేయాలని చెప్పి పిలిపోవడం అంటే మీరు చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు ఇంకా మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. బలహీన వర్గాల నాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఆనాడు వాళ్ళ తాత వైఎస్ రాజారెడ్డి మరి గనులు కొల్లగొట్టుకోవడం కోసం అక్కడ జింక నర్సయ్య ఆయన్ని గనులు కొట్టేసింది, ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అలాగే తోట చంద్రయ్య మరి పల్నాడులో అతి దారుణంగా హత్య చేసింది బలహీన వర్గాల వెన్నుపోటు కాదా? అలాగే మరి ప్రత్తిపాడులో ఒక బీసీ సోదరుని హత్య చేసింది, రేపల్లిలో బీసీ సోదరుని హత్య చేసింది. అలాగే దళితులకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ సుధాకర్కి మరి పిచ్చోని చేసి చంపేసిన దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని మరి మీ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసింది, ఇంకా అది వెన్నుపోటు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాన్ని మొత్తం కూడా కొల్లగొట్టి ఇవాళ భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఇవాళ మద్యంలో దోపిడీ, ఇవాళ విచారణలో పెద్ద పెద్ద తిమింగళాలు బయటపడతా ఉంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి డ్రామాలు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు మీ నాయకులకి ఇంకా సిగ్గురాల. మీరు చేసినటువంటి పాపాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. మీకు రాబోయే కాలంలో చేసుకోవాల్సింది మీ పార్టీ తద్దినాలు పెట్టుకోవడమే, అంతకంటే మించింది వేరేది లేదు. మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా యువతకు ఉద్యోగాలు లేకుండా చేసి, పరిశ్రమలు రాకుండా చేసి, వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ని ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమేసి ఇవాళ మీరు మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉంటే అది ఎవరు కూడా నమ్మరు. ఇవాళ చాలా చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి అనేక సంస్థలు వస్తున్నాయి, అనేక ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, అనేక ప్రతిష్టాత్మకమైనటువంటి కంపెనీలు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి 20 లక్షల మంది పిల్లలకి ఉద్యోగాల కల్పన కోసం ఇవాళ కార్యాచరణ తయారు చేస్తున్నాం. అలాగే ఇవాళ ఇరిగేషన్ ఆగిపోయినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయడానికి పోలవరం పనులు స్టార్ట్ చేసుకోగలిగాం, అమరావతి పనులు స్టార్ట్ చేసుకోగలిగాం. ఇవాళ ఏదైతే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతులు తీసుకుంటూ ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు వెళ్ళబోతున్నాం.
ఇవాళ ఇన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు కూడా దాదాపు సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు పెన్షన్ రూపేణా పేద ప్రజలకు అందిస్తుంది ఇవాళ కూటమి ప్రభుత్వం. అదే కాకుండా మొన్న గ్యాస్ సిలిండర్, కోటి గ్యాస్ సిలిండర్ ఇవాళ పేద ప్రజలకి అందిస్తుంది తెలుగుదేశం ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ ఏదైతే మీరు దోపిడీ చేయడానికి తెచ్చినటువంటి భూ హక్కు చట్టాన్ని రద్దు చేసింది కూటమి ప్రభుత్వం. ఇవాళ అన్నా క్యాంటీన్లు తెరిపించి అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళకి ప్రజలకి భోజనాలు పెట్టిస్తున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇవాళ మీ దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని ఆపేయాలనే ఏకైక లక్ష్యంతో ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేస్తే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు చేసినటువంటి పాపాలని డైవర్ట్ చేసుకోవడానికి ఇవాళ లిక్కర్ స్కామ్లో మీ చుట్టూ ఉన్న అందరూ కూడా బయటపడ్డారు. అవన్నీ కూడా వేళ్ళు మీ వైపు చూపిస్తున్నాయి అనేది మరి అక్కడ కనపడతా ఉంది. అట్లాగే భూములు కొట్టేసిన దాంట్లో కానీ ఇవాళ శాండ్ విషయంలో ఇవాళ సిట్ వేయటం జరిగింది. ఆ సిట్ విచారణలో ఇంకా పెద్ద స్కామ్స్ బయటికి రాబోతా ఉన్నాయి. ఇవాళ ఇవన్నీ కూడా ప్రజలు దృష్టి మళ్లించడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు, అది మీ వల్ల కాదు. ఇవాళ విడిపోయినటువంటి రాష్ట్రం జూన్లో మనకు జరిగినటువంటి 2014లో ఒక్కొక్క మెట్టు పేర్చుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. అవకాశం ఉన్నంత వరకు ఆ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించండి. ఏ రాష్ట్ర అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇట్లాంటి దుష్ట శక్తులను తరిమి తరిమి కొట్టాలని చెప్పి కోరుతాను.